ఆర్టీసీ కాలనీలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహ నిమజ్జనోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కాలనీవాసులందరూ ఉత్సాహంగా ఈ నిమజ్జనోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా నల్గొండ పట్టణంలోని ఆర్టీసీ కాలనీలో ప్రతిష్ఠించిన గణనాథుని ఐదవ రోజైన ఆదివారం నిమజ్జనం చేశారు. నిమజ్జనోత్సవం సందర్భంగా కాలనీ వీధులలో నిర్వహించిన శోభాయాత్రలో మహిళలు, యువకులు, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. నృత్యాలు చేస్తూ, పాటలు పాడుతూ ఉత్సాహంగా శోభాయాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ కాలనీవాసులు పాల్గొన్నారు.
మన గణేష్ నిమజ్జనం సందర్భంగా మాది ఆర్టీసీ కాలనీ వార్డు నెంబర్ 42. మేము మా పిల్లలు కూడా అందరూ కలిసి వాళ్ళ ప్రోత్సాహంతో మనం గణేష్ని పెట్టడం జరిగింది. ఎప్పుడు ఇంత మునుపు ఎప్పుడు పెట్టలేదు. ఈసారి వాళ్ళ ప్రోత్సాహంతో మన ఆర్టీసీ కాలనీలో గణేష్ నిమజ్జనం పెట్టడం జరిగింది. మా ఆర్టీసీ కాలనీ ప్రజలందరూ కూడా మాకు సహకారంతో మేము ఫుల్ సపోర్ట్తో ఇవాళ ఎంజాయ్గా నిమజ్జనం చేస్తున్నాం సార్.
నల్గొండ ప్రజలందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు. నల్గొండ 42వ వార్డులో పిల్లల ప్రోత్సాహంతో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇట్లనే అందరూ ఉమ్మడిగా పిల్లలు భక్తి మార్గంలో నడవాలని కోరుకుంటూ, వాళ్ళు మంచి మార్గంలో నడుస్తారని అనుకుంటూ మేము వాళ్ళకి సపోర్టుగా నిలిచాము. నిమజ్జనాన్ని ఎంజాయ్ చేస్తున్నాము.